ఆనియన్స్తో పచ్చడండి. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేసుంటే ఓకే, ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఈ పచ్చడి అయితే దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్స్లోకైనా బాగుంది, అలాగే లంచ్లోకైనా బాగుందండి. వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లీలా కామాక్షి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలన్నీ మీ వరకు వస్తాయండి. ఇక ప్రాసెస్ చూసేద్దాం. ముందు మూడు టమాటాలు అయితే చెక్కు తీసి పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటాలు కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే ఇవి సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బాండ్లు పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇందులో ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఎక్కువైతే మళ్ళీ చేదొచ్చేస్తుందండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వాడ్చుకున్నాక ఒక పది ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. ఒక పది పన్నెండు తీసుకునేసి అవి వేగాక మిక్సీ జార్లో తీసేసుకొని మనం తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక ముక్క గ్రైండ్ చేసేసుకొని ఆ తరువాత అదే బాండట్లో మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం ఎర్రగడ్డలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ ఎర్రగడ్డలన్నీ వేసేసుకొని ఎర్రగడ్డలు కొంచెం వాడ్చుకున్నాక, ఎక్కువైతే వాడనవసరం లేదు, కొంచెం మెత్తబడ్డాక మనం టమాటాలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు వాడ్చుకున్నాక తెల్లబాయలు తీసుకున్నానండి. ఒక ఐదారు తెల్లబాయి రెబ్బలైతే వేసుకున్నాను, చెక్కు తీసి వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు వాడ్చుకున్నాక చింతపండు తీసుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో పీసులు ఏమైనా ఉంటే ఏరేసుకోవాలి. ఏరేసుకున్నాక ఈ ఎర్రగడ్డల్లోనే వేసేసుకున్నామంటే చింతపండు కూడా మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఇంక అన్నీ ఈ విధంగా బాగా కొంచెం మెత్తబడేదాకా మనకు రంగు మారి అర్థమవుతుంది కదా, అలా వాడుకున్నాక ఇదే మిరప్పొడి జార్లో అవన్నీ వేసేసుకొని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం అయితే మిక్సీ ఆపుకుంటూ వేసుకుంటూ ఒక ముక్క వచ్చేటట్టు చేసుకోవాలండి. కొంచెం బరగ్గా ఉండాలి. మెత్తగా ఉంటే టిఫిన్స్లోకి అయితే బాగుంటుంది, కానీ చట్నీలాగా అన్నంలోకి బాగుండదు. ఇలా ఒక్క ముక్క అయితే అన్నిట్లోకి వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అదే బాండలు తీసుకొని మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ తీసుకొని పచ్చెనపప్పు.
మినప్పప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర, తాలింపు గింజలు అంటాం కదా, అవన్నీ వేసుకున్నాక ఒక్క ఎండుమిర్చి అయితే ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. చివర్లో ఇంగువ కూడా ఒక చిటికెడు వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ వాటుకున్నాక పచ్చడి కూడా ఇందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇదైతే టేస్ట్ అయితే మా ఇంట్లో అందరికీ నచ్చిందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదైతే చివర్లో ఎక్కువసేపు అయితే వాడనవసరం లేదు, ఒక రెండు నిమిషాలు వాటుకొని తీసేసుకోవచ్చు. ఈ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా కుదిరింది అయితే మాత్రం కామెంట్ చేయండి. మీకు నచ్చినా నచ్చకపోయినా ఏ విషయమైనా కానీ నాకు కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.